పోతే నన్ను అడుగు.
ఆ, నేను
నీకు నేను బట్టలు కొన్న షాపులోని నా రూములో క్లాత్ ఇప్పింది తన్ని.
ఆ. వామ్మో, నీదన్నా పడుతుంది నీ అయ్యి నీ బట్టలు నాకెందుకు?
అమ్మ నీదేనో చెయ్యో ఏమన్నావు?
నీ బట్టల?
నా బట్టలే కదమ్మా, క్లాత్ కుట్టించుకోమని ప్యాంటు షర్ట్ ఎవరు చెప్పవేంటి నువ్వు?
అరే ఆమె దగ్గర బట్ట ముక్కలు ఉన్నాయి, అవి ఇచ్చిద్దంట, ప్యాంటు షర్ట్ అంటే కుట్టించుకో.
సాధించుకు ఇచ్చాను, నాలుగు జతలు ఇచ్చాను, మొన్న రెండు జతలు
నే-
ఆ బట్ట ముక్కలు ఆడియో తెలుసా?
ఇచ్చాను, ఇప్పుడు రెండు జతలు.
నువ్వు అర్థం చేసుకోవాలి ఆడియో.
అయ్యా
ఓయ్ ఉండరా నువ్వు, ఉండరా ఇక్కడ.
కనకమ్మ అటుపోయి అటుపోయి ఇటుపోయి నీకే పంచి పడుతుంది.
ఎదవేషం చేస్తున్నాడు ఆడి చూడు, ఏంటి ఏంటి ఎక్కడైనా అడుగుతున్నాడు.
అమ్మో అమ్మో ఈడు అవి తెల్ల క్లాత్తేగా, తెల్ల క్లాత్తేగా.
కాదు, బ్రౌన్ ఉన్నది, బ్లాక్ ఉంది, బిస్కెట్ కలర్ ఉంది.
అయితే నాకు అర్థమైంది కావున సేవల మీద కప్పుతురు చూడు, గయ్యి అయితే ఏరకొచ్చిన అయితే నాకు అర్థమైంది.
చిల్లర అమ్మట ఉంటే
మరపురాలు అవన్నీ ఏరకొచ్చిన సేవలు అయితే
ఇదిగో ఒక తన్నదంట, నా కొడుకు అంటే నా కొడుక్కి గుర్తులేదు అన్నదంట. అలాంటి వాడు నువ్వు వద్దులే, ఏళ్ళు. ఒరే నువ్వు కూడా చెడ్డవు, నీకు ఇద్దాం అనుకున్నాను ఒకటి జత, నువ్వు కూడా చెడ్డవు, వెళ్ళు వెళ్ళు.
నేను మంచిది.
నాకు కూడా మ- మ- నాకు
నేనే పోయింది కొనడానికి తెలుసా?
నువ్వు వద్దని చెప్పావు కదా, నాకు ఇవ్వాలనిపించిందమ్మా నిన్ను చూసి మంచి కుర్రోడు అని.
నేనే రేటు మాడింది దగ్గర తీసుకుంటానని.
ఎట్టుండి చెప్పు, ఏ ఏ ఏ కలర్ చెప్పు.
అచ్చా వాడిని అడుగు, సాహిత్యం నాకు తెలియదు, మగ మగోళ్ళు పెద్దలు కదా.
స్కూల్ యూనిఫామ్ ఉంటుంది చూడు.
బిస్కెట్ కలర్ ఒకటి, బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి, మూడు కలర్లు ఉన్న.
ఆ, ఆ. వయసు అక్క వయసు అక్క లేదా?